హాయ్ అండి, నేను ఇప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ అయితే dosa batter recipe అని చెప్పేసి ఒక short వీడియో చేశాను. ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇప్పటి వరకు కూడా దానికి ల్యాక్స్లో వ్యూస్ అయితే వెళ్తూనే ఉన్నాయన్నమాట. అది నార్మల్గా dosa batter preparation ఒకటే చూపించాను. దానికి చాలా అంటే చాలా కామెంట్స్ అయితే వచ్చాయి. కొంతమంది అయితే వాయిస్ ఓవర్ పెట్టచ్చు కదా అని చెప్పారు. ఎందుకంటే నేను మ్యూజిక్ పెట్టి ఆ వీడియో అయితే చేశాను. ఇప్పుడు వాయిస్ ఓవర్తో చక్కగా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. మనము ఒక కప్పు మినపగుళ్ళు అయితే తీసుకుంటే ఒక కప్పుకి 3 కప్పుల రేషన్ బియ్యం తీసుకోండి. రేషన్ బియ్యం కానీ లేదంటే నార్మల్ సోనా మైసూరి రైస్ అయినా తీసుకొని ఒక 7-8 గంటల వరకు నానబెట్టాలి. ఆ తర్వాత గ్రైండ్ చేసేసుకొని ఓవర్ నైట్ అయితే ఫర్మెంట్ అవనివ్వాలి. ఫర్మెంట్ అయిన తర్వాత ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. ఆ తర్వాత మనము ఉప్పు అనేది కలుపుకొని కొంచెం వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకొని dosa పిండికి ఏ విధంగా అయితే బ్యాటర్ ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ థిక్గా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే dosa batter అయితే ఉండాలండి. ఇక్కడ మనము స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయ అయితే చక్కగా రుద్దేసి ఆయిల్ అయితే లైట్గా జల్లి ఇక్కడ dosa అనేది వీలైనంత పలసగా కావాలంటే పలసగా, అంటే పలసగా వేసుకుంటే dosa ఎప్పుడైనా కూడా క్రిస్పీగా వస్తుంది. క్రిస్పీగా కావాలనుకుంటే పలచగా, లేదనుకుంటే నార్మల్గా మీడియంగా వేసేసుకొని ఇలా ఆయిల్ అయితే వేసేసుకొని ఆయిల్ వేసిన తర్వాత రెండు పక్కల చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని పల్లి చట్నీతో తిన్నారంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ట్రై చేసేయండి.